Hello friends, welcome back to our channel. పరమ పవిత్రమైన ఆ భోలా శంకరుని దర్శించిన సకల పాపములు తొలగిపోయి పునీతులమవుతాం. అయితే బెంగళూరులో శివాలయాలు అనేకమున్నాయి. ఈ ఆలయాలను సందర్శించడానికి భక్తులు శివరాత్రి సందర్భంగా అనేక వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ పురాతనమైన చారిత్రాత్మక కట్టడాలను కలిగిన దేవాలయాలు, శిల్పకళలు పర్యాటకులను ఆకట్టుకునేలా ఉంటాయి. ఈ దేవాలయాలను దర్శించిన పర్యాటకులకు ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. అయితే ఇప్పుడు ఈ ఆర్టికల్ ద్వారా బెంగళూరులో తప్పక సందర్శించవలసిన కొన్ని శివాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే బెంగళూరులో తప్పక సందర్శించవలసిన దేవాలయాల జాబితాల్లో గవి గంగాధరేశ్వర ఆలయం, కాడు మల్లేశ్వర ఆలయం, కెంఫోర్ట్ శివాలయం, ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయం, కాడు మల్లేశ్వర ఆలయం ఇలా అనేక దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలను సందర్శించిన ఆ పరమశివుని అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ దేవాలయాలు ఒక్కొక్క ప్రత్యేకమైన విశిష్టతను కలిగి పర్యాటకులను ఆకట్టుకునేలా ఉంటాయి. ఈ దేవాలయాలను బెంగళూరు వెళ్ళినప్పుడు పర్యాటకులు తప్పక సందర్శించవలసిన దేవాలయాలు. అయితే వాటిలో కొన్ని దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా కాడు మల్లేశ్వర ఆలయం. ఇది పదిహేడవ శతాబ్దపు కాలంలో శివునికి అంకితం చేస్తూ నిర్మించబడిన ఆలయం. మల్లేశ్వరం ప్రాంతానికి కాడు మల్లేశ్వర ఆలయం నుంచి పేరు వచ్చింది. ఇక్కడి ఆలయంలో ప్రధాన ఆకర్షణగా నందీశ్వర తీర్థం ఉంది. ఈ ఆలయ విశిష్టత ఏంటి అంటే నంది విగ్రహం నోటి నుండి నిరంతరం నీరు ప్రవహిస్తూ శివలింగంపై అభిషేకం చేస్తున్నట్టు పడుతుంది. ఈ అందమైన దృశ్యాన్ని తిలకించడానికి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. కాడు మల్లేశ్వర ఆలయం ఇది పదిహేడవ శతాబ్దపు కాలంలో శివునికి అంకితం చేస్తూ నిర్మించబడిన ఆలయం. ఇక రెండవది కోట జలకాంతేశ్వర ఆలయం. ఈ ఆలయం చోళ రాజవంశానికి చెందినది. ఈ ఆలయం బెంగళూరులోని అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో మూడు గర్భగుడులు ఉన్నాయి. అవి జలకాంతేశ్వర, పార్వతి, కైలాసానంతర్. కోట జలకాంతేశ్వర ఆలయం కలాసిప్యాల బస్టాండ్ సమీపంలో ఉంది. బెంగళూరు వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని తప్పక సందర్శించండి. గవిగాంధేశ్వర ఆలయం గవి గాంధారేశ్వర ఆలయం గవిపురంలోని అతి పురాతనమైన గుహ ఆలయం. ఈ ఆలయంలో మకర సంక్రాంతి పండుగ సాయంత్రం సూర్యరశ్మి నంది విగ్రహం కొమ్ముల మధ్య నుండి వెళుతూ నేరుగా శివలింగం మీద పడుతుంది. ఈ దృశ్యం మకర సంక్రాంతి పండుగ రోజున మాత్రమే జరుగుతుంది. ఈ రోజున ఈ అందమైన దృశ్యాన్ని తిలకించడానికి పర్యాటకులు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.